వాటిని చేస్తూ ఉంటున్నారు. కొంతమంది ఇక్కడ మనం సమస్యను చూస్తున్నాం. బాప్తిసం పొంది క్రీస్తుని ఎరిగిన తర్వాత కూడా పాత వాటిని చేస్తూ ఉంటున్నారు. స్వనీతి స్వనీతి అని అంటే కొన్ని ఆచారాలను కూడా ఏం చేసిండ్రనంటే ఆజ్ఞలుగా మార్చాను. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనంలో యెషయా చెప్పిన మాటను యేసు ప్రభు గుర్తు చేసిండు. ఏమన్నాడు? ఈ ప్రజలు మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుతూ ఈ ప్రజలు ఏం
దైవోపదేశములని భావించుచు
ఈ ప్రజలు ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు,
చేస్తున్నారు?
గణప వాళ్ళ హృదయం
కానీ వారి హృదయము నాకు దూరముగా
వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
ఉన్నది.
మనుషులు కల్పించిన పద్ధతులు బోధిస్తూ ఉన్నారు.
దైవోపదేశములను బోధించుచు
ఏం జరిగింది ఆ కాలంలో మనం చూస్తే, వారు శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేసినారు, ఇది పాపము అని చెప్పి ఆయన దగ్గర వాదన చేశాను.
భోజనం పెద్దల
నాలుగో వచనం చూడు ఇజ్రాయెల్.
తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవాలని దేవుడు సెలవిచ్చెను.
తల్లిదండ్రులను
మీరైతే ఒకడు తన తండ్రి అయినను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దైవార్పణమని చెప్పి ఎడల అతడు తన తండ్రి అయినను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు.
ఇక్కడ మనం చూస్తే తల్లిని తండ్రిని సన్మానించుము అంటే మీరేమో నా వలన ఏది ప్రయోజనం, అది నీకు కుర్బాన్ దేవార్పితం అంటే తల్లిని తండ్రిని చూసే అవసరం లేదని ఈ వ్యర్థమైన ఆచారం అనుసరిస్తూ దేవుని వాక్యాన్ని చెరిపిండ్రు. ఇంకా ఇది దైవోపదేశాలను కూడా బోధిస్తూ ఉన్నారు. అంటే మానవుల ఆచారాలు కొన్ని నాలుగు బైబిల్లో నాలుగు వందల సంవత్సరాల నిశ్శబ్ద కాలం అని అంటాం ఉన్నది. అంటే మలాకి నుండి వరకు ఏ ప్రవక్త లేడు, ఎవరూ మాట్లాడలేదు. ఆ కాలంలో దేవుని వాక్యం చెడిపోయింది. కొన్ని ఆచారాలు కొత్తవి వచ్చినాయి. అందులో వచ్చిన ఆచారమే ఈ కుర్బాన్, తల్లిదండ్రులకు ఏది ప్రయోజనం అది దేవార్పితం అనడము. ఈ విధంగా వ్యర్థమైన శాస్త్ర సంబంధమైనటువంటి పాత పద్ధతుల ద్వారా తమ స్వనీతిని స్థాపించాలనుకున్నారు. ఈ సమస్య ఆ కాలంలో చాలా ఉండింది. అందుకొరకే పౌలు అనేక సార్లు ఈ విషయాలు రాస్తూ మరి రోమా పత్రిక ఏడో అధ్యాయంలో దాని గురించి దాన్ని ఎట్లా వర్ణించిండంటే, దీన్ని దాన్ని రెండింటినీ అనుసరించాలనుకుంటే అది మానసిక వ్యభిచారము అన్నాడు. చూడండి రోమా ఏడు మొదటి నుండి చదవాలి.
సహోదరులారా, మనుషుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభు.
సహో సహోదరులారా.